కృష్ణా జిల్లా మచిలీపట్నంలో కార్తీక మాసం వనభోజనాల సందడి నెలకొంది. వివిధ సామాజిక వర్గాలకు చెందిన ఒక ప్రదేశంలో వనభోజనాలు ఏర్పాటు చేశారు. స్నేహితులు, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో కలిసి చెట్ల కింద ఆటపాటలతో ఉత్సాహం గడిపారు. ఈ సందర్భంగా పలు ఈవెంట్లు నిర్వహించారు. రుచికరమైన వంటలతో భోజనాలు చేసి ఆటపాటలతో ఆహ్లాదంగా గడిపారు. మచిలీపట్నం నిర్వహించిన వన సమారాధన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రులు Kollu Ravindra, Kolusu Parthasarathi హాజరయ్యారు. అందరూ కలిసి సంతోషంగా ఉండాలని మంత్రి Kollu Ravindra ఆకాంక్షించారు.
చాలా శుభపరిణామం. ఇవాళ ఖచ్చితంగా సామాజిక అభివృద్ధి అనేది చాలా ఆవశ్యకత ఉంది. దానికి మనం ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటూ ఈ రకంగా కార్తీక వన సమారాధన చేసుకుని అందరం ఒక దగ్గర వేదికను ఏర్పాటు చేసుకుని అందరూ బాగోగులు మనం ఒకసారి తెలుసుకుంటూ కలిసి సహపంక్తి భోజనం చేయటం అనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఎమ్మెల్యేగా ఇక్కడి నుంచి గెలిచారు. అలాగే నేను కూడా స్కూల్ టైం నుంచి కూడా అందరూ నా స్నేహితులు అందరూ కూడా మరి మన కాపు సామాజిక వర్గం నుంచి నన్ను చాలా ప్రోత్సహించారు. ఎందుకంటే నేను స్కూల్ నుంచి కూడా మీ అందరికీ చాలా మంది తెలుసు, వాళ్ళందరూ కూడా నాకు తోడు ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా సపోర్ట్ చేస్తూ మరి ముందుకు ప్రోత్సహించారు. కాపు సామాజిక వర్గానికి గుర్తింపు తీసుకొచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి నేను ఖచ్చితంగా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఆనాడు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగారావు గారు గుర్తింపు తీసుకొస్తే ఇవాళ తిరిగి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు రెట్టింపు ఉత్సాహంతో ఈ రోజు పనిచేస్తా ఉన్నారు, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తా ఉన్నారు. ఇవాళ మళ్ళీ మన మధ్యన చిచ్చులు పెట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎవరు ఎన్ని చిచ్చులు పెట్టినా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం భారతదేశంలో నెంబర్ వన్ స్థానంలో నిలబడేదానికి వారి కృషి ఖచ్చితంగా ఉంటుందని మనం కూడా ఓపెన్ గా చర్చించుకుందాం. మన సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడుకుందాం. మీకు అండగా నిలబడటానికి దేనికి వెనకాడనని కూడా నేను బందరు నియోజకవర్గంలో మీ అందరి రిప్రజెంటేటివ్ గా మీకు నేను హామీ ఇస్తా ఉన్నా. ఎప్పుడు మీకు ఏ అవసరం వచ్చినా నేను మీకు తోడు వాడుగా ఉంటానని చెప్పి మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ తోట నరసయ్య గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా తప్పకుండా కృషి చేద్దాం. నాకు ఆ ఫోటో ఇస్తే ఇమీడియట్ గా మనం ఒక మంచి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నాం.